కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో సిపిఐ పార్టీ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సిపిఐ మండల కార్యదర్శి పిట్టల సమ్మయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున పుట్టిన సిపిఐ ఎన్నో సమరాలు చేసింది, మరెన్నో త్యాగాలు చేసింది. నాటి నుండి నేటి వరకు అమరవీరుల అరుణ రక్తపు ధార సాక్షిగా ఎరుపెక్కిన ఎర్ర జెండా తొంభై ఏళ్లుగా రెపరెపలాడుతూనే ఉంది. శంకరపట్నంలో టీఆర్ఎస్ పార్టీ నుండి గోదావరి లక్ష్మణ్ గారిని సిపిఐ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఐ పార్టీ తొంభై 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 ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొంభై తొమ్మిది సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా సిపిఐ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పండుగ జరుపుకుంటున్నారు. అలా అదేవిధంగా సిపిఐ పార్టీ అమెరికాలో చికాగో నగరంలో ఆవిర్భవించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కార్మికులకు అండగా, కర్షకులకు అండగా నిలవడం జరిగింది. ఎన్నో సంక్షేమ పథకాలు తేవడం జరిగింది. భూములు పంచడం జరిగింది. పేదవారికి భూములు పంచడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పార్టీ ఆవిర్భవించి తొంభై తొమ్మిది సంవత్సరాలు జరుపుకున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోని, అన్ని గ్రామాల్లోని, అన్ని మండలాల్లోని ఒక పండుగలా జరుపుకోవడం జరుగుతుంది. దానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఒక పండుగలా జరుపుకోవడం జరుగుతుంది. దానికి అనుగుణంగా మన దేశవ్యాప్తంగా సిపిఐ పార్టీ ఆవిర్భవించిన రోజు నుంచి ఇప్పటి వరకు ఏఐటీసీ కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ ఈ పార్టీని దానికి అనుసంధానంగా ఉన్న కార్మికులందరూ ఒక పండుగలా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. సిపిఐ మండల కార్యదర్శి పిట్టల సమ్మయ్య. సిపిఐ సిపిఐ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి. తెలంగాణ కార్మిక దినోత్సవం ఎంతో సంతోషంగా ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో జరుపుకుంటున్నందుకు ప్రతి కార్మికుడికి మేమందరం కూడా సంతోషంగా అందరికీ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మా మండలం శంకరపట్నం నుండి మా సంఘం ప్రెసిడెంట్, మా అధ్యక్షుడు పిట్టల సమ్మయ్య గారు, వీళ్ళందరం సభ్యులతో కలిసి మేము కూడా ఇలా చేస్తున్నాం. ప్రతి కార్మికుడు ఇలా చేయాలి. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మా కార్మికుల యొక్క కష్టాలు తీరుస్తారని ప్రతి కార్మికుడిని బాధను అర్థం చేసుకొని ప్రతి ఒక్క మండలానికి కార్మిక సంఘం భవనాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇది అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. సిపిఐ సిపిఐ.
జిందాబాద్, జిందాబాద్.